ఆదిపరాశక్తి అమ్మవారు వసంత పంచమి నాడు షాట్ రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. అంతేకాకుండా ఈనాడు సరస్వతి అమ్మవారి జన్మదినం పురస్కరించుకొని చిన్నారులకు అక్షరాభ్యాసం నిర్వహించామని సరస్వతీదేవి అర్చకులు పవన్ శర్మ అన్నారు. వరంగల్ నగరంలోని రంగంపేటలో గల శ్రీ సరస్వతి ఆలయంలో వసంత పంచమి పురస్కరించుకొని సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించామన్నారు. ఈ సంవత్సరం 2 రోజులు రావడంతో మొదట హోమములు విద్యార్థులకు నాలుకపై బీజాక్షరాలు రాయడం జరిగిందని, పంచమి పురస్కరించుకొని సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించడం పవిత్రమైన రోజు అని, ఈరోజు అమ్మవారిని ఆరాధిస్తే సకల శుభములు కలుగుతాయని పవన్ శర్మ తెలిపారు.
శ్రీమాత్రే నమః. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఇవాళ మాఘశుద్ధ వసంత పంచమిని పురస్కరించుకొని వరంగల్ నగరంలో గల త్రిశక్తి క్షేత్రమైనటువంటి మన జ్ఞాన సరస్వతి దేవి పీఠం, భద్రకాళి దేవాలయం, లక్ష్మీ యాజ్ఞిక పీఠం ఉన్నటువంటి త్రిశక్తి క్షేత్రమైనటువంటి పరమ పవిత్రమైన స్థలంలో సరస్వతి పీఠంలో ఉదయం 4 గంటల నుంచి విశేషంగా అక్షరాభ్యాసం నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారు శబ్దస్వరూపంలో ఆవిర్భవించమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి పర్వదినమే వసంత పంచమి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం ఈ పర్వదినం రోజు సరస్వతి పూజను చేయడం మనకు ఋషులు ఆనవాయితీగా కల్పించారు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు మనం నిన్న 2వ తారీఖు సరస్వతి అభిషేకాన్ని, సరస్వతి యాగాన్ని, అదేవిధంగా అమ్మవారిని అభిషేకించినటువంటి తేనెతో విద్యార్థుల నాలుకపై బీజాక్షర లేఖనాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సోమవారం 3వ తారీఖు ఉదయం నుంచి సూర్యోదయంతో వసంత పంచమి ఉండడం చేత విశేషంగా అక్షరాభ్యాసాలు పీఠంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులు కూడా విజయ సంకల్పం అనేటువంటి పూజలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని సరస్వతి కృపకు పాత్రలు కాగలరు. శుభం. నా పేరు పవన్ కుమార్ శర్మ, శ్రీ జ్ఞాన సరస్వతి దేవి.